Hello, welcome back to our channel. This is Siri. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈరోజు వీడియో ఏంటి అంటే మా బావ చేతి momos అనమాట. నాకు రావు, మా బావే చేస్తున్నాడు. నేనైతే కొంచెం హెల్ప్ చేస్తున్నాను అనమాట. ఏమేం కావాలి, ఎలా చేస్తారు, చట్నీ ఎలా చేస్తారు అన్నీ ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సో మా బావ చేస్తున్నాడు కాబట్టి కొంచెం స్పెషల్ అనమాట. అలాగే ఫస్ట్ దీంట్లోకి ఏమేం కావాలి అనేది చూపిస్తాము. బావ చూపివా?
నువ్వు చూపి నువ్వు చూపిస్తా ఉంటే తర్వాత నేను చెప్తా ఉంటా ఏమేం కావాలనేది.
సరే, ఓకే. మైదా తీసుకున్నాడు, దాంట్లోకి కొంచెం ఆయిల్, అలాగే కొంచెం వామ్ అనమాట.
అజ్వాయిన్ అజ్వాయిన్, నమక్,
వామ్, నమక్, నమక్ అంటే తెలుగులో చెప్పాలి, కొంచెం ఉప్పు.
ఉప్పు, సాల్ట్.
ఓకే, ఇవి అది momos చేసుకోవడానికి అనమాట.
దీన్ని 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 కస్తా చేయాలి ముందు.
తర్వాత క్యాబేజ్, క్యారెట్, అలాగే ఆనియన్.
ఫస్ట్ momos కోసం అయితే పిండి కలుపుకుందాము. మేమైతే ఒక పావు కేజీ తీసుకున్నాము. దాంట్లో కొంచెం ఉప్పు, అలాగే వాము, నెయ్యి, కొంచెం నూనె వేసి ఇలా రఫ్ చేసుకుంటున్నాము పిండిని. పిండిని ఇలా రఫ్ చేసుకున్నాము అంటే మోమో అనేది మనకి కొంచెం బాగా వస్తుంది అనమాట. ఇలా రఫ్ చేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని పిండిని కొంచెం టైట్గా పిసుక్కోవాలి. లేకపోతే లూజ్ అయ్యింది అంటే మనకి momos అనేవి సరిగా రావన్నమాట. స్టవ్ పెట్టేటప్పుడు విడిపోతూ ఉంటాయి, అలాగే జారిపోతూ ఉంటాయి. అలా ఉండకుండా కొంచెం పిండిని జాగ్రత్తగా గట్టిగా కలుపుకోండి. దీంట్లో మనం నెయ్యి వేసాం కాబట్టి కలర్ అనేది వైట్గా రాదు, కొంచెం బ్రౌనిష్ కలర్లో వస్తుంది. ఎందుకంటే మేము అమ్మం కాబట్టి మా కోసమే, సో మా కోసమని అలా చేసుకుంటున్నాం.
బావ చేస్తుంటే నేను చూడలేను కదా, అందుకని చెప్పి క్యారెట్ చాప్ చేస్తున్నా, హెల్ప్. ఓకే,
అందరిళ్ళలో ఆల్మోస్ట్ ఇలా తురుము పట్టుకునేది ఉంటుంది, దాంతో అయితే తురుము పట్టుకోండి. క్యారెట్ ఎంత చిన్నగా ఉంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. క్యాబేజ్ కూడా తురుముకోవాలి కదా, సో అలా తురుముకుంటే మనకి మోమోస్లో స్టఫ్ అనేది బాగా పెట్టుకోవచ్చు. అప్పుడు మోమో అనేది విడిపోకుండా బాగుంటుంది అనమాట. మనం కట్ చేసుకోవచ్చు, కాకపోతే ఏంటంటే దానికి టైం వేస్ట్ చాలా అవుతుంది కదా. సో ఇలా తురుము పట్టుకుంటే మనకి పని కూడా తొందరగా అయిపోద్ది. బావ అది కాక డ్యూటీకి వెళ్ళాలి కదా, అందుకని చెప్పి మేము ఇలా ఫాస్ట్గా అవుతుందని చెప్పి ఇలా తురుము అయితే పట్టేసుకుంటున్నాము.
ఇంకా ఆపు.
నీది ఏం పోయింది చూడు ఫస్ట్. ఆ పాప అంటే వీడియో రాబల్లే ఊరికే.
ఎంత ఎంత పెడుతుంది వీడియో?
వీడియో పది నిమిషాలు పెడతా, మన వాళ్ళు చూడాలి కదా. ఏంది వీడియోలో కూడా తిట్టుకుంటుంది అనుకోకండి, మాది ఇంతే ఉంటుంది. మా ఆయనకి సిగ్గు ఎక్కువ, నేనేమో వీడియో తీయాలంట, ఎలా చెప్పండి? మీకు కూడా చూపించాలి కదా, నెక్స్ట్ టైం మీరు కూడా చేస్తారు కదా, అందుకని.
ఇలాగే క్యారెట్, క్యాబేజ్ అన్నీ తురుముకోవాలి. ప్యాజ్ అయితే అంటే ఆనియన్ కట్ చేసుకోవాలన్నమాట.
మా బావ అయితే పిండిని అయితే ఇలా గట్టిగా కలిపేసి దానికి రెస్ట్ అయితే ఇస్తున్నాడు. అలా గట్టిగా కలుపుకుంటే పిండి అనేది కొంచెం సాఫ్ట్ అయిపోద్ది అనమాట కొంతసేపు రెస్ట్ ఇచ్చిన తర్వాత. ఇంకా క్యాబేజ్ కూడా ఇక్కడ తురుముతూ ఉన్నాడు. బాగా ఎక్కువ చిన్నగా అయిపోతుందని చెప్పి క్యారెట్ని అయితే ఇంకొక సైడ్ కొంచెం పెద్ద బొక్కలు ఉంటాయి కదా, అలా సైడ్ అయితే తురిమాడు అనమాట. ఇంకా తను తురుముతూ ఉంటే నేనైతే వీడియో తీస్తూ ఉన్నాను. కనిపిస్తుంది కదా, ఆనియన్స్ అయితే ఇంత సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ మనం క్యాబేజీ క్యారెట్ అయితే తురుముకున్నాం కాబట్టి ఆనియన్ అనేది చాలా చిన్నగా ఉండాలి.
కురమీసం సోడా ఎంటర్టైన్మెంట్ కొంచెం చేసుకోరా.
తగ్గుద్ది నిన్ను చూసుకుంటే.
అంటే ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి కదా, సో మన కోసం momos చేస్తున్నాడు అని అని చెప్పి. చాలా సన్నగా కట్ చేసుకోండి ఎర్రగడ్డలు అయితే,
నేనైతే ఇలా కట్ చేశాను, మీకు నచ్చినట్టు మీరు కట్ చేసుకోండి.
పెద్దగా కట్ చేసుకోబాకండి, ఎందుకంటే స్టఫ్ పెట్టేటప్పుడు అవి పగిలిపోతాయి. ఓకే బాగా నేను మాట్లాడు, రేపు మళ్ళీ ఏంది మీ ఆయన్ని మాట్లాడి మాట్లాడనివ్వకుండా నువ్వే మాట్లాడేస్తున్నావు అంటారు వాళ్ళు.
పర్లేదు, అర్థం చేసుకుంటారు వాళ్ళు కూడా.
పర్లేదంట. మా ఆయనకి వీడియోస్ అంటే కొంచెం సిగ్గు. ఇంకా వీడియో తీయడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నోరు అయిపోద్ది కామ్. ఏం చేస్తావు, నేనేమో మామిడికాయని మాట్లాడుతూనే ఉంటా, ఆయన మాత్రం సైలెంట్.
ఇద్దరు మాట్లాడుతూ ఉంటే బాగోదు కదా,
కానీ అసలు మాట్లాడకపోయినా బాగోదు కదా చెప్పండి.
అందుకే మధ్య మధ్యలో మాట్లాడుతున్నాను.
నీతో మాట్లాడలేమయ్యా. బన్ని నువ్వు కట్ చేస్తుంటే నా కళ్ళు మండుతున్నాయి ఈడ.
ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంట.
ఇంత సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే క్యారెట్, అల్లం, క్యాబేజ్ మొత్తం చూపించేసాను కదా, ఇలా కట్ చేసుకోండి.
మోమోస్లోకి చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుందాము. ఒక టమాటా, ఉల్లిపాయలు, కొంచెం అల్లం, మిర్చి అయితే నానబెట్టుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే వాటర్ పీల్చుకున్నప్పుడు కొంచెం ఉబ్బుతాయి కదా మిర్చి అనేవి, మనం పచ్చిమిర్చి లాగా అలా ఉంటాయన్నమాట. సో అవి కొంచెం చిన్నుల్లిపాయలు, అలాగే కొంచెం జీలకర్ర అవి వేసుకొని మనం గ్యాస్ మీద అయితే కొంచెంసేపు ఉడకబెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా మేము టైం వేస్ట్ ఎందుకు అని చెప్పి ఇంకో సైడ్ బాండిలు పెట్టేసుకొని ముందుగా తరుముకున్న అన్నీ ఉంటాయి కదా, క్యాబేజ్, క్యారెట్ అవన్నీ అవన్నీ అయితే ఫ్రై చేసుకుంటున్నాము. మేము కొంచెం గీ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాం అనమాట. మీకు ఆయిల్ కావాలన్నా వేసుకోవచ్చు, అలాగే గీ కావాలన్నా వేసుకోవచ్చు. సో కొంచెం గీ వేసుకొని దాంట్లో జీరా, జీలకర్ర వేసి ఫ్రై చేస్తూ ఉన్నాము. ఫ్రై చేసిన తర్వాత మిగతా ఐటమ్స్ కూడా వేసుకోవాలి.
క్యాబేజ్ క్యారెట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, మేము పిండట్లేదు అందుకని చెప్పి ఇలా ఫ్రై చేసుకుంటున్నాము.
ఇది
జీరాతో పాటు కొంచెం అల్లం కూడా వేసేసాడు. అలాగే వేసి దాన్ని ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. తర్వాత క్యారెట్ వేసి ఇలా ఫ్రై అనేది చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనం స్టఫ్ పెట్టుకునేటప్పుడు విడిపోకుండా ఉంటుంది అనమాట. అందుకోసం ఇలా ఫ్రై అనేది చేసుకుంటున్నాము. సో ఇది బాగా వేగిన తర్వాత
ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువసేపు ఏం ఫ్రై అవ్వవు, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంటే చాలన్నమాట. దాంట్లోనే కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాడు. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు తక్కువ తింటే తక్కువ వేసుకోండి, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. మేమైతే ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాము.
చేస్తే తిని కూర్చుంటారు ఈ మగోళ్ళు. అందుకని అప్పుడప్పుడు ఇలా చేపించామనుకో వాళ్ళకు కూడా తెలుస్తుంది కష్టం అంటే ఏంటి అని చెప్పి. వంట చేసేటప్పుడు మనం ఎంత కష్టపడతామో వీళ్ళకి అది తెలుసా? కనీసం చేసినప్పుడు బాగుందనే మాట కూడా చెప్పలేరు వీళ్ళు. చెయ్యి చెయ్యి నవ్వుకోబాకులే, ముసిముసి నవ్వులు నవ్వుతున్నాడు మా ఆయన.
క్యారెట్ అవన్నీ ఫ్రై అయిపోయాయి. లాస్ట్ అయితే ఇంకా క్యాబేజ్ వేసేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఇది కూడా ఒక ఫైవ్ మినిట్స్ వేసుకొని ఫైవ్ మినిట్స్ దాకా ఫ్రై చేసేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇంకా అవన్నీ వేసేసాడు చూడండి. ఇక్కడైతే మన ఆట కూడా బబుల్స్ వచ్చాయన్నమాట. ఇలా వాటర్ బబుల్స్ అయితే రావాలి. అయిపోయింది ఫ్రై కూడా, ఇది కూడా అయిపోయింది అనమాట. దీంట్లో కొంచెం చాట్ మసాలా, గరం మసాలా వేసుకోవాలంతే. సో ఇంకొక సైడ్ అయితే చట్నీ కూడా ఉడికిపోయాయి అనమాట. చట్నీ కూడా ప్రిపేర్ అయిపోయింది. ప్రిపరేషన్కి ఇవన్నీ ఉండాలన్నమాట. ఇది చాలా ఈజీ అనుకుంటాము, ఈజీ ఏం కాదు, చాలా పని ఉంటుంది. సో మీకే ఉప్పు ఏమైనా తక్కువైనా కానీ ఈ టైంలోనే చూసుకొని కలుపుకోవాలన్నమాట. సో మేమైతే చట్నీ ప్రిపేర్ చేసుకొని పక్కనైతే పెట్టే చూస్తున్నారు కదా, పిండిని అయితే తీసుకొని ఇంకోసారి ప్రెస్ చేసుకొని కొంచెం ఒక ముద్ద అయితే తీసుకొని మీకు కన్వీనియంట్గా బండ ఏమన్నా ఉంటే దానిపైన వేసుకొని పాముకోవాలన్నమాట. లేకపోతే చెక్క మీద చేస్తాము మాకు స్టైల్గా ఉండాలి అంటే మోమోస్కి చెక్క మీద పెట్టి చేస్తే సరిగా రావు. సో బండ మీదే చాలా పలచగా ఒత్తుకోవాలి.
ఇలా పలచగా చేసుకునేటప్పుడు కొంచెం మిడిల్లో పిండి చల్లుకుంటూ చేసుకున్నామంటే ఎక్కడ బొక్కలు అనేవి పడకుండా నీట్గా వస్తుంది.
ఇలా
చాలా పలచగా ఉండాలి, అప్పుడే మనకి మోమో అనేది బాగా ఉడుకుద్ది. మన దగ్గర స్టీమర్ ఏం లేవు కాబట్టి ఓన్లీ మనం ఇడ్లీ పాత్రలో పెడుతున్నాము కాబట్టి కొంచెం పలచగా అయితే చేసుకోండి. ఇలా రౌండ్స్ చుట్టుకోవడానికి మీరు గ్లాస్తో అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఒక బౌలు అలా సుదీగా ఉండే ఉంటాయి కదా
వాటిల్లో ఇలా రౌండ్స్ అయితే చేసుకోండి. మీకు ఏ షేప్ కావాలి అంటే అంతవరకు ఇలా పెద్దగా కావాలి అంటే పెద్దగా షేప్ చేసుకోవచ్చు, చిన్నగా కావాలంటే చిన్నగా కూడా చేసుకోవచ్చు. మేమైతే గ్లాస్తో చేస్తున్నాము. కొంచెం చిన్నగా మీడియం సైజ్ అనేది వస్తుంది కాబట్టి చూడటానికి కూడా బాగుంటాయని చెప్పి ఇలా అన్నీ ఇలా చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పిండిని తీసేసామన్నమాట.
నేను కూడా ట్రై చేస్తున్నా ఇప్పుడు కొంచెం. ఇది వచ్చిద్దో రాదో. ఎక్కువ పెట్టానా? ఎక్కువ మెదలలే.
కొంచెం పెట్టు.
ఓకే, ఇలా పెట్టుకొని బాగానే చేసా, పర్లా. ఇద్దండి ఇలా. ఇది ఎట్టుంది చెప్పండి ఒకసారి కామెంట్స్లో. బాగానే వచ్చింది. అంటే నేను ఇప్పుడు ఇప్పుడు నేర్చుకుంటున్నా కదా, సో అట్నే ఉండే momos.
చూసారు కదా, momos అన్నీ ఇలా ప్లేట్లో చేసి పెట్టుకున్న తర్వాత మన ఇడ్లీ పాత్ర అయితే ఇలా పెట్టుకోవాలి. స్టీమర్ ఏమి ఉండాల్సిన అవసరం ఏమి ఉండదు, ఒక్క ఆవిరి కోసమే కాబట్టి ఇలా అయితే చేసి పెట్టుకున్నాము. ఇడ్లీలాగే దీనికి కూడా ఆయిల్ తడి చేసి పెట్టుకోవాలి. స్టీమర్ అయితే ఇంకాస్త బాగుంటుంది, ఎందుకంటే ఆవిరి అనేది పైకి వెళ్ళిపోద్ది కాబట్టి మనకి ఇడ్లీ పాత్రలో పడవన్నమాట వాటరు. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో పెడుతున్నాం కాబట్టి లైట్గా వాటర్ అనేది వీటి మధ్యలో పడుతుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. సో మేమైతే అన్నీ ఇలా అరేంజ్ చేసుకున్నాం అనమాట.
చూసారు కదా, అన్నీ అరేంజ్ చేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మనం ఇలా ఉడకబెట్టుకోవాలి. ఉడక అంటే మనకి ఇడ్లీ ఎలా పెడతామో సేమ్ అదే ప్రాసెస్ అనమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వెళ్ళి చూసుకుంటే మనకి ఈ momos అనేది పూర్తిగా తయారైపోతాయి. ఇలా కింద తగులుకోకుండా ఉంటే సరిపోద్ది అనమాట. ఇడ్లీ పాత్ర కాబట్టి లైట్గా తగులుకుంటాయి, మీరైతే తీసుకోండి. సో మనకి momos అయితే రెడీ అయిపోయాయి అనమాట. మాకైతే ఇలా వచ్చాయి. ghee వేసాం కాబట్టి మనకి కలర్ అనేది షేడ్ అవుతాయి. అలాగే వాము కూడా వేసాము, హెల్త్కి మంచిది కాబట్టి. మైదా అలాగే తినకూడదు, అందుకని వాము కూడా వేస్తే అరుగుదలకు మంచిదని అలా వేసాము. సో ఇలా వచ్చాయన్నమాట momos, చాలా టేస్టీగా ఉన్నాయి. మీలో ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయండి. సో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో momos అయితే సక్సెస్ఫుల్గా వచ్చాయి. సో మీలో ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. అలాగే మీకు ఎలా వచ్చాయో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఉంటా, బాయ్ బాయ్.